నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలో వరద ముంపుకు గురైన మిట్టగూడెం యనాదుల కాలనీ మరియు కర్ల బజారులో పర్యటించిన స్థానిక శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య కాలనీలో వరద ఉధృతికి ధ్వంసమైన ఇల్లు మరియు సామాగ్రిని పరిశీలించారు. ఈ సందర్భంగా నష్టపరిహారాన్ని అంచనా వేయాలని అధికారులను ఆదేశించారు. కాలనీ వాసులకు ధైర్యం చెప్పి నష్టపరిహారం అందిస్తామని, అన్ని విధాలా ఆదుకుంటామని వారికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ గొట్టే నాగరాజు, మాజీ కౌన్సిలర్ గుంజా ఏడుకొండలు, తిమ్మసర్తి రామారావు, ముల్లపూడి అప్పారావు, షేక్ మాదర్, కావెట్టి కృష్ణ, గాలం శ్రీను, మొగిలి సైదులు తదితరులు పాల్గొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.